అంటే ఒకప్పుడు ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైట్ హెయిర్ వచ్చింది అనుకోండి, అలానే ఉండి వాళ్ళు ఫీల్ అయిపోయేవాళ్ళు అనమాట. అంటే అరే తెల్ల జుట్టు వచ్చేసింది, ఇప్పుడే మనం ముసలి వాళ్ళం అయిపోయాము అట్లా ఉండేది. ఇప్పుడు అలాంటి బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతిదానికి మనకు వచ్చేది. ఇప్పుడు షార్ట్గా ఉన్నారు, హీల్స్ వేసుకో, హీల్స్ వేసుకొని they build up their confidence. So face పైన మచ్చలు అలాంటివన్నీ ఉంటాయి, దానికి మనం సిట్టింగ్స్ ఇస్తాము, సో క్లీన్ అవుతుంది. అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్. వాళ్ళు ఇప్పుడు వర్క్ చేస్తున్నారు, అప్పట్లాగా ఇంట్లోనే ఎవరు ఉండట్లేదు, ప్రతి ఒక్కరు జాబ్స్కి వెళ్తున్నారు, బయట వర్క్ చేస్తున్నారు. They want to maintain themselves, నీట్గా ఉండాలి అలా అనేసి. సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్కి మనకి విశ్వసుందరి అది పోటీలు ఇక్కడ నిర్వహిస్తున్నంటే it's very grateful and చాలా మంచి విషయం అది. సో అదే బ్యూటీ అనేది ఎంత ఇంపార్టెంట్ ఇప్పుడే అర్థమైపోతుంది మనకి. సో చాలా important. Happy Women's Day for all womens. నేను చెప్పేది ఒకటి ఏంటంటే ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి, something they have to learn. So మేమేంటంటే బ్యూటిషియన్ దాంట్లో బ్యూటిషియన్ కోర్స్ ఇస్తాం, షార్ట్ టర్మ్ కోర్స్ ఇస్తాము. ప్లస్ కొంతమంది ఏంటంటే ఇంట్లోనే ఉండిపోతారు, చదువులు ఆపేసేస్తారు, ఇంట్లోనే ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ మేము ట్రైనింగ్ ఇచ్చేసేసి will give opportunity, jobs కూడా మేమే క్రియేట్ చేస్తూ ఉంటాము. సో ఆ విధంగా మాకు తోచిన సపోర్ట్ మేము చేస్తున్నాం అనమాట. అదే అందరికీ చాలా thanks అండి. ఎంతో దూరం నుంచి సండే కూడా ఈరోజు వాళ్ళ పనులను వదిలేసుకొని మనకు బ్లెస్సింగ్ ఇవ్వడానికి వచ్చారు. We are so happy and చాలా thanks చెప్పాలి వీళ్ళందరికీ, ఎందుకంటే అందరు సపోర్ట్ ఉంటేనే మనం ఇది కాగలుగుతాం.